Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Hyderabad అంటే మనందరికీ గుర్తుకొచ్చేది చార్మినార్. మరి చార్మినార్ దగ్గర మరి గణేష్ నిమజ్జనం యొక్క శోభయాత్ర అనేది కూడా ఎలా కొనసాగుతుందా అనేది కూడా మనం ఒకసారి చూడొచ్చు. చాలా వరకు ఓల్డ్ సిటీలో ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో, మరి గణేషులు ఎక్కడ ఉన్నాయో మొత్తం ఇక్కడ చార్మినార్ ముందు నుంచే తరలి వెళ్ళడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇది మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంది, ఎంతో కనువిందుగా కూడా ఉంది. ఇలాంటి శోభయాత్ర ఎప్పుడు మునుపెన్నడు జరగదన్నట్టు కూడా ప్రతి సంవత్సరం అనేది కూడా గణేశుని యొక్క నిమజ్జన కార్యక్రమాలు కానీ శోభయాత్ర మరి మరి ప్రతి సంవత్సరం వెళ్తూ ఉండి తీసుకెళ్తూనే ఉన్నారు. ఈసారి కూడా ఇంకా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం కంప్లీట్ అయిన తర్వాత మరి ఆ తర్వాత ఇక్కడైతే బాలాపూర్ కానీ ఆ లాల్ దర్వాజా నుంచి అయినా కానీ అన్ని విగ్రహాలు అనేది కూడా కదలడం అనేది కూడా చూస్తున్నాం. చార్మినార్ ముందు నుంచి ఇప్పుడు వెళ్ళడం అనేది కూడా చూస్తున్నాం. చాలా అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఇంకా వచ్చే విగ్రహాలు అనేది కానీ ఈ శోభయాత్ర గురించి కూడా నేను వివరాలు అనేది కూడా మీకు తెలియజేస్తాను. వినాయకుడు శోభయాత్రలో మాత్రం ఒక్కొక్క వినాయకుడు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నారు. అందులో కొన్ని అయితే థీమ్ బేస్డ్ కూడా కూడా ఉన్నాయి. అందులో మన రీసెంట్ గా జరిగిన మరి ఆపరేషన్ సింధూర్ లో మరి దానికి తగ్గట్టు ఉండే వినాయకుడు అనేది కూడా మరి ఇక్కడ మనం చూస్తున్నాము. మరి దాని నిర్వాహకులు కూడా ఇక్కడ మనతో పాటు. అన్న నమస్తే, మీ పేరు?
నమ నమస్తే అన్న, నా పేరు రాజశేఖర రెడ్డి అన్న.
రాజశేఖర రెడ్డి గారు. మరి ఈసారి ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వినాయకుడిని మీరు తయారు చేయడానికి గల రీజన్ ఏంటి? ఏంటి?
రీజన్ అంటే మన మహిళా శక్తులు అన్న, మహిళకు అన్యాయం జరిగింది కదా అక్కడ, బ- ఆ దానికోసం నేను ఎంచుకున్నాం మన.
ఓకే
ఓకే, మన అందరికీ దీనికి ప్రజలకు పబ్లిక్ కూడా తెలవాలి, కాన్సెప్ట్ బాగుంటుందని దీని గురించి
ఓకే, మరి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
Mallikarjun Nagar youth welfare association, Lalithabagh, Uppuguda, Hyderabad.
Okay, మరి ఈ థీమ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటో చెప్పారు. మరి దాన్ని డెకరేట్ చేయడానికి కానీ లేకపోతే ఎన్ని రోజులు పట్టింది ఏంటి?
అవును, రెండు నెలలు పట్టింది, టూ మంత్స్ పట్టింది. మా కార్యకర్తలు అందరూ కలిసి చేసినారు. అలా ఇద్దరు మేము కష్టపడేది ఇద్దరు, శ్రీకా శ్రీ రవి అని ఉన్నాడు, ఇంకో అబ్బాయి అరుణ్, సుశీల్, నవీన్, ఒక పదిహేను మంది దాకా పిల్లలు ఉన్నారు.
ఓకే,
అందరు కలిసి చేసిర్రు, మంచిగా చేసిర్రు మా యూత్ లో.
అదే వినాయకుడు విగ్రహంతో పాటు చుట్టూ ఉన్న ఆ సెట్టింగ్ అనేది ఏదైతే ఉందో, మరి ఆ మిజైల్స్, బ్రహ్మోస్ మిజైల్స్ ఇది కానీ ఆ సెట్టింగ్ అదన్నీ మరి మరి ఆ థీమ్ బేస్డ్ చాలా అద్భుతంగా ఉంది.
అంటే అయితే దానికోసం ఏంటంటే ఒకటి రేపో అనే రేపో కన్స్ట్రక్షన్ వాళ్ళని అదొకటి చేయించినాము. దేన్ని గణేష్ మండపం మనం మనం వాళ్ళకి ఇచ్చిన పోస్టర్ ద్వారా వాళ్ళు తయారు చేసి ఇచ్చారు. ఈ చుట్టుపక్కల ఉన్న ఫోర్ హండ్రెడ్ వెహికల్స్, మరి మూషిక వాహనాలు, ఆమెకు సెక్యూరిటీ ఎవరంటే వీళ్ళే కదా సైనికులు, అందుకని మూషిక వాహనాలను ఎంచుకున్నాం మొత్తం.
అవును, ఓకే, కానీ సూపర్ గా ఉంది.
దానివల్ల
ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మీరు చేయాలని కూడా కోరుకుంటున్నాను.
ఇంత టూ థౌసండ్ ట్వంటీ త్రీలో చంద్రయాన్ చంద్రయాన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో చంద్రయాన్ తీసుకున్నాము. ఇప్పుడు ఇది సుశీల్ కుమార్, ఏయ్ రవి రవి ఇగో Ravi, Sushil Kumar is very nice అన్న.
Super super, thank you thank you.
ధన్యవాదాలు. Right, Congress.
చూస్తున్నాం కదా, మరి అయితే ఒక్కొక్క వినాయకుడు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నారు. మరి ఊరేగింపు కార్యక్రమాలు అనేది కూడా ఓ రేంజ్ లో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే మనము బ్రహ్మోత్సవ మరి ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన వినాయకుడు మరి ఆ టీమ్ బేస్ లో తీసుకున్నారు. ఇంకొకరు అయితే మనం చూసాము నార్మల్ గా మరి కూర్చొని ఉన్న లంబోదరుడు, మరి రా అయోధ్యలో ఉండే బాలరాముడి యొక్క మరి ప్రతిమకు పోలిన వినాయకుడిని అనేది తయారు చేయడం అనేది కూడా చూస్తున్నాము. మరి తెలంగాణ స్పెషల్ ఈ డప్పు కార్యక్రమాలతో కూడా మరి అయితే వినాయకుడిని ఊరేగింపు కార్యక్రమంగా కూడా మరి ముందుకు తీసుకెళ్తున్నారు. ఉప్పుగూడలో ఉన్న ఉండు మరి ఇలా ఓల్డ్ ఎంత ప్లేసెస్ లో ఎవరైతే ఓల్డ్ సిటీ సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి సంబంధించిన మరి లంబోదరులు వినాయకుళ్ళు అయితే మరి చార్మినార్ ముందు నుంచి తీసుకెళ్తూ ఉంటే కన్నుల పండుగగా కూడా ఉంది. మరి దీన్ని చూడ్డానికి కూడా మరి వేలాది మంది భక్తులు అనే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ శోభయాత్రని కూడా తిలకిస్తూ ఉన్నారు. అంటే లడ్డు విషయానికి వస్తే ఎంతో అద్భుతంగా ఆయన రేట్లతో కూడా మరి రికార్డు మరి రేట్లతో కూడా మరి వెళ్ళడం అనేది కూడా చూస్తున్నాము. అని మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఆశీర్వదిస్తూ మరి అయితే ఇంకా సంవత్సరం సంవత్సరం ఇంకా పెద్దగా ఇంకా అద్భుతంగా కొనసాగాలని కూడా ప్రతి ఒక్కరూ కూడా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వినాయకుడికి వీకు వీడుకోలు చెప్తూ ఉన్నారు. లాల్ దర్వాజా నుంచి వచ్చిన వినాయకుడిని కూడా మనం చూస్తున్నాము, చాలా అద్భుతంగా ఉన్నాడు. మరి ఈ వినాయకుడు మరి నిర్వాహకులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న, మీ పేరు?
నా పేరు శశాంక్ తివారీ అన్న.
శశాంక్ అన్న. ఇంతకు వినాయకుడు అయితే చాలా భారీగా ప్రతిష్ఠించారు.
అవునన్న,
మరి అయితే ఇప్పుడైతే శోభాయాత్ర కూడా తీసుకెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది ఈ పదకొండు రోజుల యొక్క మరి కార్యక్రమాలు కానీ?
చాలా మాకు సంతోషంగా ఉంటుంది. ఆయన నిండా పూర్తిగా చూడడం మాకు అనిపిస్తాను.
ఓకే,
ఇది మన ఓల్డ్ సిటీలో చాలా పెద్ద విగ్రహం అన్న, ట్వంటీ సెవెన్ ఫీట్స్ ఇది.
Twenty seven feet.
అవును.
ఓకే.
ఇది మనం బాంబేలో చేపించిన మన ఫేస్ మొత్తం గణేష్ ఉంది.
ఓకే.
స్కెచ్ మొత్తం బాంబేలో కునాల్ పాటిల్ అంటే ఫేమస్ ఆర్టిస్ట్ ఉన్నాడు, ఆయన నుంచి చేపించిన మొత్తం ఫేస్ మనం.
మరి పదకొండు రోజు కార్యక్రమాలు ఎలా జరిగినాయి? ఏంది మీ ఆధ్వర్యంలో?
మనం డైలీ ఒక కల్చరల్ ఈవెంట్ చేస్తాం. మనం ఒకటి మనం ఏమంటారు కల్చరల్ డాన్స్, కూచిపూడి డాన్స్, ఒక రోజు మనం ముత్కర్ అఖాడా వాళ్ళతో చేపించినాము, మళ్ళీ జాగరణ చేపించినాము. ఇట్లా కంటిన్యూస్ గా డైలీ ఒకటి నియర్ అబౌట్ హండ్రెడ్ కేజీ ప్రసాదం పంచినాం మన డైలీ.
అంటే ఎంతో అద్భుతంగా కూడా అయితే మరి అయితే ఇప్పుడు వినాయకుడిని మరి అయితే సాగనంపుతూ ఉన్నారు, గణేష్ నిమజ్జనం అవుతుంది, బాధేస్తుందా?
బాధ అయితే చాలా ఉంటుంది అన్న. పది రోజులు ఆనందం, మరి సంవత్సరం వెయిట్ చేయాల్సి వస్తుంది ఈ టెన్ డేస్ గురించి మళ్ళీ మనకు.
మరి పోయిన సంవత్సరం ఏ విగ్రహం పెట్టారు, మరి ఈసారి హైట్ పెంచారా ఏంటి?
ఆ పోయిగా ట్వంటీ ఫీట్స్ ఉండేది సార్, ఇప్పుడు మనం ట్వంటీ సెవెన్ ఫీట్స్ పెట్టాం మనం ఈసారి.
ఓకే, మరి వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇంకా గ్రాండ్ గా చేద్దాం అనుకుంటున్నాం, దేవుని దయతో ఇంకా పెద్ద చేసి ఇంకా విగ్రహం మంచిగా తీసి గ్రాండ్ చేద్దాం అనుకుంటున్నాం.
కానీ ఈరోజు ఈసారి ఓల్డ్ సిటీలో మొత్తానికి లాల్ దర్వాజాలో ఉన్న మీ విగ్రహం మాత్రం హైలైట్ గా నిలిచింది.
Thank you అన్న, Thank you అన్న.
చాలా అద్భుతంగా ఉంది. ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలి మనం అందరం.
చేపించుకున్నాం, మా సేవ చేసుకున్నాం అంతే అన్న.
Thank you.
Thank you అన్న. Thank you.
For more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.